నమస్తే, welcome to Janata Darbar. ఈ బిల్డింగ్ చూసారా? ఇది గ్రీన్ఫీల్డ్ పెవిలియన్ బిల్డింగ్ అని చెప్పి స్థాపించున్నారు. ఇది గత ఏడు ఎనిమిది సంవత్సరాలైంది దీన్ని కట్టి రాజంపేటలో. దీనికి రాజంపేట ఎన్టీఆర్ గ్రీన్ఫీల్డ్ stadium అనే పేరు మీద ప్రాజెక్ట్ తెచ్చి రెండు బిల్డింగ్లు కట్టారు. ఒకటి పెవిలియన్ బిల్డింగ్, ఒకటి ఇండోర్ ఇండోర్ stadium. రెండు ఇండోర్ stadium కిందే వస్తాయి. ఇప్పుడు అంటే రెండు బిల్డింగుల పరిస్థితి అదే రాజంపేటలో. కానీ ఇప్పుడు మీరు చూసే బిల్డింగ్ ఏదైతే ఉందో andhra pradesh క్రీడా అభివృద్ధి సంస్థ saap అనే ద్వారా దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. దీనికి మేబీ రెండు బిల్డింగులు కలిసి రెండు నుంచి ఐదు కోట్ల రూపాయలు డబ్బులు దీనికి ఖర్చు చేసి ఉంటారు. మ్యాక్సిమం చాలా వాటికి ఇంతే ఖర్చు అయింది. దీనికి ఇప్పుడు ఏదైతే మీరు బిల్డింగ్ చూస్తున్నారో దీని ముఖ్య సదుపాయాలు, ప్రత్యేకతలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఒకసారి చూడండి. పెవిలియన్ బిల్డింగ్ ప్రేక్షకుల కోసము సీటింగులు, విఐపి లాంజ్, ఆటగాళ్ల కోసం ప్రత్యేక ప్రాంతం. దీనికి ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఏందో తెలుసా? ఇంత డబ్బులు రూపాయి ఇన్ని డబ్బులు ఇన్ని కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏందో తెలుసా? యువతలో క్రీడా స్ఫూర్తి పెంపొందించేందుకు గొప్ప అవకాశం. ఏది మీరు చూడబోయే బిల్డింగ్ కోసం గురించి చెప్తున్నది ఇదంతా. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆధునిక క్రీడా మౌలిక సదుపాయాలు అందుబాటులోకి రావడం కోసం ఈ బిల్డింగ్ కట్టారంట. ఏది మీరు చూసేది. అంతర్జాతీయ స్థాయిలో పోటీ చేసేందుకు క్రీడాకారులకు శిక్షణ అంట. ఏది మీరు చూసే ఈ బిల్డింగు శిక్షణ కోసం అంట, అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేందుకు. ఉపాధి అవకాశాలంట పెరుగుతాయనే దానికోసమంట. కోచ్లు, నిర్వాహకులు, వ్యాపార సంస్థలు ఇవన్నీ కూడా దీని బిల్డింగ్ని ఉపయోగించుకోవచ్చట, ఎగ్జిబిషన్ల ద్వారానో వగేరా వగేరా ద్వారా. ఇంకోటి, క్రీడా టూరిజం పెరిగి స్థానిక ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేస్తారట. ఏది ఇప్పుడు చేసేది నిజమే, ఆర్థిక వ్యవస్థ అయితే జరుగుతుంది. సాయంత్రం అయితే కండోమ్ ప్యాకెట్లు వాడడము, మందుబాబులు తాగేదానికి వాడడము, దాని ద్వారా ఆర్థిక వ్యవస్థ అయితే అభివృద్ధి చెందినట్టే రాజంపేటలో. ఓకేనా? మరి దీని గురించి మీరు కూడా యాక్చువల్గా ఇది ఒక పబ్లిక్ ప్రాపర్టీ, కల్చరల్ యాక్టివిటీస్ కోసమో, ఎగ్జిబిషన్స్ కోసమో, విఐపి లాంగ్ కోసమో, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్, నేషనల్ స్టూడెంట్స్ వచ్చి ఏదైనా పోటీ పడినప్పుడు డ్రెస్సెస్ చేంజ్ చేసే దానికోసమో, డిస్కషన్స్ కోసమో, కోచింగ్లతో మీటింగుల కోసమో ఒక పబ్లిక్ ప్రాపర్టీ కడితే ఈ విధంగా డబ్బులు ఏదో రాజంపేట అద్భుతమైన అభివృద్ధి జరిగింది, అభివృద్ధి ఏం అవసరం లేదు, ఇలాంటి బిల్డింగ్లు పోతే పోనీ అనుకోవచ్చు. కానీ రాజంపేట అభివృద్ధి గురించి మనకు తెలుసు. రెండు నుంచి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఒక బిల్డింగు పబ్లిక్ ప్రాపర్టీని ఈ విధంగా గాలికి వదిలేశారంటే మీడియా వాళ్ళు అద్భుతమైన తెలివిగల్లవారు, మేధావులు, సంస్థల్లో, స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసే వాళ్ళు, పొలిటికల్ లీడర్లు, అడ్వకేట్లు వగేరా వగేరా చాలామంది ఈ గ్రౌండ్లో వాకింగ్ అని చెప్పో, షటిల్ అని చెప్పో, బాస్కెట్బాల్ అని చెప్పో, మీటింగ్లు అని చెప్పో, వాకింగ్ అని చెప్పో, ఏయో మీటింగ్లు పెట్టుకొని మరీ కలుస్తూ ఉంటారు. మరి కళ్ళ ఎదురుగా ఉన్న ఈ బిల్డింగ్ గురించి కూడా పట్టించుకోనంత బిజీగా ఏమున్నారో నాకు తెలియదు. ఈ బిల్డింగ్ గురించి చూసి మరి పబ్లిక్ ఏదైనా మంచి సమాచారం అందిస్తే మీ కామెంట్ రూపంలో ఈ సమాచారం మీకు నచ్చితే లైకో షేరో చేసి మరిన్ని అప్డేట్ కోసము వీడియోను కూడా స మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ సమాచారాన్ని పది మందికి తెలియచేసి మన అద్భుతమైన పాలన గురించి, నాయకుల గురించి, వ్యవస్థ గురించి, government గురించి తెలియజేయండి.
ఇలాంటి విషయాలు ఇంకా ఏదైనా ప్రజలకి తెలియచాలి. ఈ విషయం మాత్రం తప్పకుండా ఫస్ట్ ప్రజలకు తెలియచేయండి. ఎందుకంటే మన డబ్బులు ఎలా దుర్వినియోగం చేస్తున్నారు అనేది తెలియాలి. ఎందుకు అభివృద్ధి జరిగి కోకకోలగా అభివృద్ధి జరిగి ప్రజలందరూ ఆనందంగా అద్భుతంగా సస్యశ్యామలంగా మన ప్రాంతంలో ప్రజలు మన ప్రాంతం ఉంటే ఇలాంటి బిల్డింగ్లు ఏం కాదులే అని అనుకోవచ్చు. అసలు అభివృద్ధే లేదు. అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అన్నా అభివృద్ధి అన్నా వ్యవస్థ అద్భుతంగా ఉంది అనుకునే దానికి కూడా అది కలలో జరుగుతుంది రాజంపేట వాసులకి లేదా ఆంధ్ర రాష్ట్ర వాసులకి. అలాంటిది మన ఊర్లో, మన సొంత ఊర్లో ఇలాంటి బిల్డింగ్ ఉంది, దీని ఇలాంటి పరిస్థితుల్లో ఉంది, మన డబ్బులతో కట్టారు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, దీన్ని మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడుకుంటారు అనే బాధ్యతతో ప్రతి ఒక్కరికి తెలియచేయండి. మీకు టైం ఉంటే, అంతకంటే ఎక్కువ తెలియ ఉంటే తెలి టైం ఉంటే కంప్లైంట్ చేయండి. అంతకంటే ఎక్కువ మీకు సమయం ఉంటే దీని మీద మనమే వచ్చి క్లీన్ చేద్దాం, దీనికి నేను ముందుంటాను. అదేవిధంగా నా నుంచి మీరు ఏదైనా మంచి కంటెంట్ కోరుకున్నా, ఈ సబ్జెక్ట్ మాట్లాడితే బాగుంటుంది అని మీ దగ్గర ఏదైనా సబ్జెక్ట్ ఉన్నా, లేదంటే ఏదైనా ప్రాంతంలో ఇబ్బంది ఉన్నా మీరు తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Raise your voice, work for your people, work for your motherland, work for your state, work for your country. నమస్తే.